హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? ఇంతకుముందు నాకు అన్నీ బాగానే జరిగేవి, కానీ ఇప్పుడు నేను చేసే ప్రతి పనిలో ఏదో ఒక అడ్డంకి వస్తుంది అని. మీరు ఏ పని మొదలుపెట్టినా, ఎంత ప్రయత్నించినా మీకు ఫలితం దక్కట్లేదా? ఎందుకో అన్నీ మన చేతుల నుంచి జారిపోతున్నాయని అనుకుంటున్నారా? నీ అదృష్టమేం ఆగిపోలేదు, కానీ నువ్వే దాన్ని ఆపేశావు ఫస్ట్. అవును, అదృష్టం ఎప్పుడూ దూరం కాదు, దానిని దూరం చేసేది మన మనసే. మనకు దీవెనలు రావాలంటే ఫస్ట్ మన మనసు ఓపెన్ అయి ఉండాలి. కానీ మనం ఎప్పుడూ బ్లేమ్ చేస్తుంటాం, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని. ఇది నా దురదృష్టం అని అనుకొని రిపీట్ చేస్తూ ఉంటాం. దైవం ప్రతిరోజు నీకు ఒక ఛాన్స్ ఇస్తుంది, కానీ నువ్వు నేను ఎలాగో దురదృష్టవంతుని అని దాన్ని వదిలేసుకుంటావు. నేను ఎంత కష్టపడ్డా లాభం ఉండదు, ఎంత ప్రయత్నించినా ఫలితం లభించదు అని నువ్వు దాన్ని నీ చేతులారా వదిలేసుకుంటావు. అదృష్టం అనేది వస్తుంది, దాన్ని ఆకర్షించాలి. అది నీ ఎనర్జీ, అది నీ మాటలతో, నీ ఆలోచనలతో మాత్రమే కదులుతుంది. ఉదయం లేచిన వెంటనే నీకు ఒక చాయిస్ ఉంటుంది, ఫస్ట్ నేను ధన్యవాదాలు చెప్పాలా లేకపోతే కంప్లైంట్ చేసుకోవాలా అని. నీవు ధన్యవాదాలు దేవుడా అని చెప్పిన క్షణం నీలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి. అదే నీ అదృష్టం మళ్ళీ ప్రారంభమయ్యే ఒక క్షణం. నీకు ఫలితం రాకపోవడానికి కారణం నువ్వు స్టాప్ అయ్యావు, ప్రే చేయలేదు. నువ్వు డౌట్ చేశావు కానీ ట్రస్ట్ చేయలేదు దేవునిపై. అదే దైవం దూరం అవ్వడానికి ఒక రీజన్. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఒకటే, నీ మనసుతో చెప్పు, నాకు అదృష్టం మళ్ళీ వస్తుంది, నేను దైవాన్ని నమ్ముతున్నాను అని. ఇది నమ్మి ఏడు రోజులు ప్రయత్నించు, నీది అంతా మారిపోతుంది. అంటే అదృష్టం ఒక తలుపు లాంటిది, దాన్ని తీయడానికి తాళం మన చేతుల్లోనే ఉంటుంది. ఆ తాళం పేరే నమ్మకం. కాబట్టి ఇక నుంచి నువ్వు ఎప్పుడూ అనకు నా అదృష్టం ఆగిపోయింది అని, నా అదృష్టం నిద్రపోయింది, ఇప్పుడు నేను దాన్ని లేపుతున్నాను అని అను. దైవం నీతోనే ఉంది, అదృష్టం నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ఫస్ట్ దాన్ని మొదలుపెట్టు, అది తప్పకుండా తిరిగి వస్తుంది. మీరు కూడా ఇలా ప్రయత్నించి చూడండి. ఒక ఏడు రోజులు ఇలా నేను చెప్పింది పాటించండి, మీ అదృష్టం తప్పకుండా తిరిగి వస్తుంది. మళ్ళీ తిరిగి నాకు ఒకసారి కమెంట్ చేయండి, మీ అదృష్టం తిరిగి వచ్చింది అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.